బ్రహ్మానందం గారు, ఆ బ్రహ్మానందం గారి ట్రాక్ రాయటానికి ఒకటి ఎక్కువ ప్రెషర్ ఫీల్ అయ్యాను సార్. ఎందుకంటే చాలా, అంటే నేను ఫస్ట్ టైం బ్రహ్మానందం గారికి రాయటం అదే. అంటే అప్పటిదాకా నేను రాసిన స్వయంవరంలో కానీ బ్రహ్మానందం గారు లేరు, నువ్వే కావాలో లేరు, చిన్నవతలు ఉన్నారు కానీ చాలా చిన్న పోర్షన్ ఉంటుంది, పెద్ద ఎక్కువ పెద్ద ఎక్కువ సీన్స్ ఉండవు, రెండు మూడు సీన్సే.
నువ్వే కావాలి, కష్టపడి రాయాల్సిన
ఈ సినిమాలో చాలా ఇంపార్టెంట్ ట్రాక్, దాంతో చివరిలో క్లైమాక్స్ దగ్గర ట్విస్ట్కి హెల్ప్ అవుతాడు.
అంటే నేను తీసిన ఫోటో వల్ల ఒక పెళ్లి చేయడం, పెళ్లి కూడా
అది అంటే రకరకాలుగా ఉంది మాస్టర్, నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికి వెళ్ళి చూసుకోవాలి. సో ఇలాంటివి అంటే because sir Bhaskar గారికి కూడా చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ కాబట్టి నేను రాయగలిగానేమో అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని చాలా సింపుల్గా చాలా ఫ్లాట్గా ఉంటాయి పేపర్ మీద రాసినప్పుడు, బట్ ఆయనకున్న సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా very high level sense of humour ఆయన.
అపార్ట్ ఫ్రమ్ that scene మీరు స్క్రిప్ట్ రైటింగ్ అయిపోయింది కాదు, అక్కడి నుంచి ఒక twenty five to thirty days rehearse చేసుకునేవాళ్ళు.
అంటే
మాడ్యులేషన్ దగ్గర నుంచి రెండు సీన్లు అయిపోయింది, మూడు సీన్లు అయిపోయింది, ఏంటి రాయడం కాదు,
అవును అవును దాన్ని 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 మీటర్ సెట్ చేయటం సార్.
మీటర్ సెట్ చేయడం, అప్పుడు కొంచెం రిఫైన్ చేసుకోవడం.
అవును అవును. అంటే ఆయనకి ఆ హ్యూమర్ ఆయనలో లేకపోతే సార్ నేను అంటే ఇంకోళ్ళు చెప్తే ఇప్పుడు అవతల వాళ్ళకి వాళ్ళు నో చెప్పారు అనుకోండి సార్, లేదంటే వాళ్ళు అర్థం చేసుకోలేదు అనుకోండి సార్, అది మీ దాకా కూడా రాదు, ఆ రూమ్లోనే అయిపోతుంది scene. You you will never know అలాంటిది సీన్ వచ్చిందని మీకు తెలియదు. ఆయనకున్న ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా నాకు చాలా, అంటే ఆయన ఆయన ఒక తెలుసు కదా మీకు, ఆయన ఆయన కొంచెం క్వర్కినెస్ ఉండదు కానీ మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఆయనది. సో అది ఏమంటుందో చాలా ఏమంటుందన్న, అందుకని ఇప్పుడు ఎవరైనా అడిగితే అది ఎలా రాశారు, ఎవరి కాంట్రిబ్యూషన్ ఎంత మనం ఏం చెప్పలేము. ఏమంటారు దాన్ని, దాన్ని టోకెన్ వేసి ఇది నాది, ఇది వాళ్ళది, ఇది ఆయింది అలా చెప్పలేము. అంటే నేనంటే దాన్ని వెనక్కి లెక్కేసుకుంటే మీ ఏమంటారు దాన్ని, ఆయన అలసాని పెద్దని చెప్తాడు కదా, మంచి పద్యం రాయాలంటే ఏం చేయాలి అంటే మంచి భోజనం ఉండాలి, తర్వాత బ్రహ్మాండాన్ని కర్పూర తాంబూలం ఉండాలి, తర్వాత మనం చెప్పేది విని దాన్ని అర్థం చేసుకుని శభాష్ అనేటువంటి శ్రోతలు ఉండాలి. సో అందరూ ఇంపార్టెంటే. సో ఇప్పుడు నేను ఒక డైలాగ్ ఎందుకు ధైర్యంగా రాయగలనంటే అదే ఏమంటారు దాన్ని, భాస్కర్ గారు ఇంప్రూవ్ చేశారు కాబట్టి రాత్రి పన్నెండింటికి మళ్ళీ ఫోన్ చేసి నన్ను అభినందించే ఒక ఒక మంచి అభిమాని లాంటి నిర్మాత ఉన్నాడు కాబట్టి. సో అంటే ఇవన్నీ అండి. అలాగే నేను కథ చెప్పిన వెంటనే దాన్ని లేదు ఖచ్చితంగా ఈ సినిమా చేసి తీరాల్సిందే హీరో ఉన్నాడు కాబట్టి, ఇలా ఇంతమంది ఉన్నారు కాబట్టి అది జరిగింది సార్. లేదంటే నా ఊహలో మిగిలిపోయి ఉండొచ్చు, లేదంటే మీ ఆఫీసులో గదిలో అయిపోయి ఉండొచ్చు.
మనకి సినిమా మీద ఎంత నమ్మకం అంటే ఖచ్చితంగా.
కదా పక్కన ఇది కూడా మీకు గుర్తుంది, ఒక సీన్ మళ్ళీ బండి దగ్గర ఇద్దరు మాట్లాడుకుంటా రాజశేఖర్ బాబు సుహాసిని, అతను ఎప్పుడన్నా ఎవరినైనా ప్రేమించేవారు, అతను అతను అవతల పక్కన సిగరెట్ తాగుతూ ఉంటాడు ఒక చోట.
అవును
అది ఎడిటింగ్లో తీసేద్దామని మీ అభిప్రాయం.
అంటే నేను కొంచెం మరి
నువ్వు భాస్కర్ వెంకట్ కోట్ ఎట్టి పరిస్థితులు తీయడానికి లేదు ఇది because
అంటే అది రివర్స్ సార్. అది మీకు తెలుసు, సామాన్యంగా ప్రొడ్యూసర్ తీసేమంటాడు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి లాగుతుంది తీసేయండి బాబు అంటే మేము రివర్స్ పోరాడాలి, లేదంటే చాలా బాగుండదు. ఇక్కడ ఇది పూర్తిగా రివర్స్, అంటే మేము తీసేద్దాం అంటే లేదు లేదు మీకు గుర్తు లేదు, మేము నేను భీమవరం నుంచి ఫోన్ చేశాను మీకు. నేను నేను సంతాప సభలో ఉన్న వాళ్ళ ఉన్న నా పరిస్థితి ఆల్రెడీ భీమవరంలో. ఎందుకంటే నేను సినిమా చూశాను సార్, సినిమా చూసి బయటకు వచ్చి నేను కూడా సార్ చాలా గొప్పవాళ్ళగా నేను ఎవరిని అడగకూడదు అని అడుగుతాను.
పోయిందట కదా
ఆ బయట ఎవడో కనిపిస్తే అని అడిగాను, అడిగితే వాడిని రెండు మూడు వారాలని అన్నాడు.
నీ భీమవరం వెటకారం.
నా పరిస్థితి అర్థం చేసుకోండి సార్, నేను ఇంటికి వెళ్ళి జెన్యున్గా చెప్తాను సార్, మా అమ్మోళ్ళు తలగబెట్టి పడుకున్నాను నేను, జోక్ కాదు, మా అమ్మోళ్ళని తలగబెట్టి పడుకున్నా. నీ సినిమాలకి పనికిరానేమో, ఏదో ఫ్లూక్గా రాసి ఉంటాను రెండు సినిమాలు, నువ్వు చెప్పినట్టే నేను తప్పు చేశాను, లెక్చరర్ ఉద్యోగం చేసి ఉంటే బాగుంటుండే అంటే పాప మా అమ్మకి అర్థం కాలే, ఆవిడ కొంచెం బెంబిలి బెంబిలు ఎత్తిపోయింది ఆవిడ, ఏంటి వీడేంటి ఇలాంటివన్నీ మాట్లాడుతున్నాడని. ఎక్కి మీరు ఫోన్ చేశారు. అప్పుడు ఫోన్ చేసి నువ్వు ఎందుకు నువ్వు హైదరాబాద్ రా చెప్తాను, నువ్వు నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు అంటే వచ్చా. వచ్చిన తర్వాత నన్ను మీరు కారులో చూ చూపిస్తాను నీకు నన్ను తీసుకెళ్ళారు మీరు శాంతి థియేటర్.
శాంతి థియేటర్గా
పది మంది ఉన్నారు సార్ అక్కడ. నాకు మీరు నమ్మరు అసలు, మొత్తం చెమట్లు పట్టేసి ఒళ్ళంతా తడిసిపోయింది. ఏంటి పది మంది ఉన్నారు, కంగారు పడకే చూడు అని. ఇద్దరు కార్లో కూర్చుని చూస్తున్నాం సార్, ఎనిమిది మంది టికెట్లు తీసుకోగానే కౌంటర్ మూసేశారు.
అన్ని పది టికెట్ పదిహేను టికెట్
ఎందుకంటే పది టికెట్లు పదిహేను టికెట్లు కదా, ఎనిమిది మంది మూసేశారు. అప్పుడు నేను కొంచెం ఏమంటారు నాకు ధైర్యం వచ్చింది. వెళ్ళి అప్పుడు ఇద్దరం పైకి వెళ్ళి ఆ ఫస్ట్ షో జరుగుతుంటే వెళ్ళి ఆ తలుపు తెరిచి బయట నిలబడి లోపల అందరూ ఎలా రియాక్ట్ అవుతున్నారో చూడు, నీకు ధైర్యం వస్తుందని చెప్పి నన్ను పక్కన నుంచోబెట్టుకుని మీరు ఆ షో చూపించారు. అప్పుడు ఆ రోజు రాత్రి పడుకున్నా వెళ్ళి, లేదా పర్లేదు ఏదో బాగానే ఉన్నట్టుగా ఉంది పరిస్థితి.
ప్రశాంతంగా అట్లాంటి సినిమాలకి ఆ పరీక్షలు తప్పవు అసలు. నువ్వే కావాలి సినిమా తెలుసు కదా మీకు. ఓడియన్లో పడంగానే అక్కడ ఉండే మేనేజర్కి మా మామయ్య గారు అమెరికా నుంచి ఫోన్ చేశారు, తెల్లారి మామయ్య గారు. రెండు వారాలు అంతే. ఆయన ఏమో నాకు చెప్పలేడు బాబు సినిమా బాగాలేదు.
అది ఆడుతూనే ఉంది, అది వన్ ఇయర్ ఆడింది అది. నాకు భీమవరంలో, నేను అది భీమవరంలో చూశాను సార్. భీమవరం వెళ్తే భీమవరంలో గేట్ కీపర్ ఉంటాడు కదా, అతను అడిగే సినిమా చూసి బయటకు వచ్చి చెప్పే కదా సార్, నేను వెతుక్కుని మరీ అడుగుతాను, అతను కష్టం సార్ అన్నాడు.
కష్టం సార్ అది.
అంటే ఎన్ని కష్టాల నుంచి బయటకు వచ్చాము.
నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను సార్ ఇంటికి, బండి మీద వెళ్ళాను నేను సునీల్ గారు. నేను అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయా షాక్లో, ఏంటి ఇలా ఉంది ఇలా చెప్తున్నారు. ఆ తర్వాత సార్ అదే థియేటర్లో త్రీ హండ్రెడ్ డేస్ ఆడింది సార్. నేను మళ్ళీ ఆ త్రీ హండ్రెడ్ డేస్ దానికి ఫంక్షన్గా మేనేజర్ పిలిస్తే వెళ్తే నేను వెళ్తే ఆ గేట్ కీపర్ సార్ నేను మీకు ఫస్ట్ డే చెప్పి గుర్తులేదు మీకు అన్నాడు.
ఇది కష్టం అని చెప్పినాడేనా?
అది మర్చిపోయినట్టున్నాడు. నేను ఎలా మర్చిపోతాను సార్, విన్న విన్నది నేను కదా, నేను గుర్తుంది నాకని. ఇప్పుడు అంటే కొన్ని సినిమాలు అంటే డబ్బు తీసుకొస్తాయి సార్, కొన్ని సినిమాలు పేరు తీసుకొస్తాయి సార్, కానీ గౌరవం మాత్రం కొద్ది సినిమాలు తీసుకొస్తాయి.
ఇందాక నేను చెప్పింది అదే సార్. ఇవాళ కూడా నువ్వు మంచిగా నేను సినిమా నేను తీశానంటే ఆ లుక్ డిఫరెంట్గా ఉంటుంది.
అదే అలాంటి రెస్పెక్ట్ తెచ్చింది సినిమా, డౌట్ లేదు అందులో.
ఎస్ ఎస్ ఇప్పుడు కిరణ్ కూడా వాళ్ళ డాడీ సినిమా తీసారంటే ఎంతో గౌరవం ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా. మీదే ఆ సినిమా, మీ నాన్నగారు తీస్తారు.
అదే మీరు ఇప్పుడు మీరు చెప్పారు కదా రెడీ సినిమా చూసి పెళ్ళి రెడీ చూసి పెళ్ళికి రెడీ అన్నట్టు.
అందరూ మన అబ్బు రాసి డైలాగ్ పెళ్లి చేసుకుని పిల్లల్ని తీసుకెళ్ళాలా, తీసుకెళ్ళిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, అది మీదే.
అవును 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 ఆడ one of his best lines అవి.
తను కాదు డైలాగ్ రైటర్ ఆ సినిమాకి. బట్ నేను చక్కగా నాన్న అబ్బురా ఏడుకొచ్చి చేంజ్ చేసుకో. సో ఇదివరకు మనం రిలీజ్ చేసినప్పుడు ఆస్ట్రేలియా, యూకే అన్ని ఎక్కడ రిలీజ్ చేయాలి, ఆ రోజులు లేదు కదా, ప్రింట్ లేదు, డిజిటల్గా.
అవును అవును అవును
సో కొంతమందికైనా రీచ్ అవుతున్న ఉద్దేశంతో ఆ కంట్రీస్లో కూడా లిమిటెడ్గానే రిలీజ్, కానీ బట్ యూకేలో కొంచెం ఎక్కువ రిలీజ్ చేస్తున్నట్టున్నారు, సెవెన్ ప్లేసెస్లోనే ఉంది. Let us see how people want to have look at it now.
అంటే ఇది కమ్యూని because sir ఇప్పుడు ఇందులో కొత్తగా వాళ్ళు తెలుసుకోవాల్సింది అయితే ఏం లేదు sir, because they know this film, they oh they own this film, you know వాళ్ళు లవ్ చేశారు, రిలీజ్ చేశారు దీన్ని, వాళ్ళ జీవితంలో చాలా మంది భాగం అయిపోయిన సినిమా ఇది, అందులో నా సందేహం లేదు. ఇప్పుడు ఏంటంటే కమ్యూనల్ ఎక్స్పీరియన్స్ కోసం సార్, అంటే ఎక్కువ మంది జనంతో, అంటే ఒక కుటుంబంతో కలిసి చూసే చాలా మంది వాళ్ళ ఇళ్లలో ఓటీటీలోను లేదంటే టీవీలోను, ఇప్పుడు చాలా కుటుంబాలతో కలిసి ఓ థియేటర్లో చూస్తూ ఒక ఎక్స్పీరియన్స్ ని.
రివ్యూ వచ్చాక చూద్దాం, డిసైడ్ చేసుకోవాలని అవసరం లేని సినిమా కదా ఇది.
సో ప్రెషర్ లేకుండా ఇలాంటి సినిమా ఇది కూడా మంచి ఎక్స్పీరియన్స్ యాక్చువల్గా. అంటే శుక్రవారం వచ్చే మొదటి ఫోన్ కాల్కి భయం ఉంటుంది కదా, సో అలాంటి భయం అక్కర్లేని ఒక ఎక్స్పీరియన్స్ కూడా నాకు తెలిసి నువ్వు నేను వచ్చి మిగిల్చింది మనకి.
అవును
Thank you sir, thanks for everything.
right నాన్న, right. Relive those moments. Sastry గారికి ఒకసారి మనం
లేదు లేదు నిజంగా ఎస్పెషల్లీ అంటే చాలామంది ఏమంటారు దాన్ని, చాలా గొప్ప పరిచయాలని, చాలా ఏమంటారు దాన్ని దీర్ఘకాలం ఉండే సంబంధాలు కూడా ఇచ్చింది ఈ సినిమా నాకు. అంటే వెంకటేష్ గారితో కానీ లేదంటే బట్ అంటే మీతో అని చెప్పలేదు, ఎందుకంటే అప్పటికే అంతకంటే ముందు నుంచి, అంతకుముందు రెండేళ్ల ముందు నుంచే
మీ మీ పెళ్లి కూడా ఈ సందర్భంగానే.
అది మర్చిపోతే
అది ఈ కథ మనం టీవీలో అది మీకు తెలుసు కాబట్టి మనిద్దరం మన ఆ కుట్ర గురించి, ఆ కుట్ర కోణం మన ఇద్దరికి శాస్త్రి గారికి తెలుసు కాబట్టి దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోవద్దు.
మన మన రహస్యం.
Love you sir, thank you, thank you sir.
Right, better.